అభిమానులు ఉత్సాహం లేకపోతే కూటమి లేదు ఇటీవల ఘటనలో ఎఫెక్ట్ సో ఈ మొదటి మూడు డైలాగులు చెప్పడానికి చివరి వాఖ్యాన కారణమా ఇటీవల కొన్ని వార్తలు వచ్చాయి కదా దానికి సంబంధించి పవన్ కళ్యాణ్ గత గోదావరి జిల్లాలో పర్యటిస్తున్న ఏలూరు జిల్లాలో అంతకుముందు పర్యటించారు తర్వాత ఈరోజు కేసినపల్లి అనే దగ్గర కొబ్బేరి రైతులు వాళ్ళ సమస్యలు కోనసీమలో వాటిని తెలుసుకుంటానని వెళ్ళారు అక్కడ మాట్లాడుతూ రైతుల నేను కొబ్బరి రైతుల గలం అవుతాను గొంత అవుతాను అన్నారు సరే అలాంటివన్నీ ఓకే కానీ కొబ్బరి రైతులు చాలా తీవ్రమైన సమస్యలు ఎదుర్కొంటున్నారు ఇంట్రెస్టింగ్గా అక్కడ జగన్మోహన్ రెడ్డి అరటి రైతుల సమస్యల గురించి ఆయన పర్యటిస్తూ ఉన్నాడు ఇక్కడ దగ్గర అది అలా ఉంచుదాం తర్వాత మాట్లాడదాం పవన్ కళ్యాణ్ ఇక్కడ వాళ్ళ సమస్యలు విన్నట్టే వాళ్ళు అనేకం చెప్పారు ఇవన్నీ నేను మాట్లాడతాను చర్చిస్తానని వాళ్ళు గట్టిగా కొన్ని కోరికలు అవి అడిగారు అడిగితే వరాలు ఇయ్యడానికి నేను ముఖ్యమంత్రిని కాదు నేను సీఎంను కాదు అని ఒక మాట రెండో మాట జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నట్టు నా దగ్గర డబ్బులు ఏం లేవు అనే ఒక మాట కూడా అంటే ఈ సీఎంను కాదు అనే డైలాగ్ ఖచ్చితంగా ఆయన సీఎం కాదు డిప్యూటీ సీఎం ఏ వరాలు ఇవ్వడానికి అంటే ముఖ్యమంత్రి లేకపోతే ఇతర వరాలు ఇస్తున్నారా అనే ఒక ప్రశ్న కూడా వస్తుంది సీఎం సీఎం అని మామూలుగా అభిమానులు అరవడం ఈయన కాదని ఆపటం ఇట్లాంటివి చెప్పడం ఎప్పుడు జరుగుతూ వచ్చింది ఇప్పుడు స్వయంగా ఆయన నోట్లో నుంచే నేను సీఎం కాదు అని చెప్పటం ఈ గో గోదావరి జిల్లాలో అంటే ఏలూరు కోనసీమ ఇక్కడంతా పర్యటన పెట్టుకున్నప్పటి నుంచి మీడియాలో కొన్ని వార్తలు వస్తున్నాయి మనకు చూస్తున్నాం వాస్తవంగా మీడియాలో అవి ప్రత్యక్ష ప్రసారాలు వ్యాఖ్యానాలు అది ఒకటి ఏంటంటే మిగతా పరిణామం వీటితో సంబంధం లేకుండా పవన్ కళ్యాణ్ తనంతకు తను వెళ్తున్నాడు జనసేన వన్ మెన్ లాగా ఒరిజినల్ ఇది అన్నట్టుగా ఓజీ లాగా తన పద్ధతిలో తను వెళ్ళిపోతున్నారు కానీ ఇప్పుడు ఉదాహరణకు ఈరోజు రాజ్యాంగ దినోత్సవం అమరావతిలో శాసనసభలో మాక్ అసెంబ్లీ దానికోసం చంద్రబాబు నాయుడు లోకేష్ వీళ్ళందరూ అక్కడ కూర్చున్నారు పవన్ కళ్యాణ్ రాజ్యాంగం దాని విలువలు దాని మీద ఒక ట్వీట్ కూడా చేశారు కానీ దీంట్లో భాగస్వామి కాలేదు అంతకుముందు పెట్టుకున్న ప్రకారం అక్కడికి ఆయన వెళ్ళారు మొదట ద్వారకా తిరుమల అక్కడ ఎస్ జగన్నాథపురం అక్కడికి వెళ్ళారు వెళ్ళినప్పుడు అక్కడ ఆలయం దానికి సంబంధించిన ముప్పై ఎకరాల భూమి మీద మళ్ళీ పునరుద్ధరిస్తామని చెప్పారు చేశారు మాట నిలబెట్టుకున్నానని వెళ్ళారు అన్నారు కానీ జరిగింది ఏంటంటే అక్కడ కొయ్యలగూడెం అనే దగ్గర అసలు రోడ్లు అస్సలు బాలేవు ఎప్పటికీ బాగాలేవు అని రోడ్ల మీద నిరసన తెలపడానికి లేకపోతే ఆయన దృష్టికి తేవడానికి ప్రజలు వచ్చారు అందులో రోడ్ల గురించి అంతకుముందు గుంటలు పుడిచే పని కూడా జన చేశారు కదా సో పోయి ఈయన ఇబ్బంది పడ్డం పోలీసులు వాళ్ళని నెట్టేసేయటం ఆ తర్వాత అంతకుముందు జగన్ మీద విమర్శ చేసినట్టే పరదాలతో పర్యటించారు పరదాల మాటన అనేది చెప్పి వాళ్ళు విమర్శలు చేయటం ఇదంతా జరిగిందంటే గతంలో లేని ఒక పరిణామం ఏమంటే అంతకుముందు మీరు వాగ్దానం చేశారు కదా వీళ్ళు ఇటు ఈ రోడ్లు ఇట్లా అంత ఇంత అధ్వానంగా ఉన్నాయి అన్న పద్ధతిలో వాళ్ళు రావటమే కాకుండా మీ శాసనసభ్యుడు వీటిని పట్టించుకోలేదు కాబట్టి మేము దృష్టికి తెస్తున్నాము అప్పుడు మీరు ఎన్నో మాకు హామీలు ఇచ్చారు మేము మీద నమ్మకం పెట్టుకున్నామని చెప్పి వాళ్ళని పోలీసులు తోసేసేయటము కొంతమంది విద్యార్థులను కూడా తీసుకొచ్చారు వాళ్ళ సమస్యలు చెప్పడానికి వాళ్ళు కూడా కావటం దీంతో కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం అక్కడ ఏర్పడింది అది కాకుండా ఈయన కూడా కారులో దిగి నడవాల్సి వచ్చింది కారు అడవకపోవడం వల్ల ఇవన్నీ కూడా జనసేనానికి లేకపోతే ఉప ముఖ్యమంత్రికి కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిని కల్పించాయి ఆ తర్వాత ఈరోజు కూడా ఆయన మాట్లాడినప్పుడు ఇంకొక ఆలయం శివాలయం ఆ శివాలయం పేరు గుర్తురాలేదు కొంత అడిగి తెలుసుకునే ఒక ప్రయత్నం చేశారు దానికి మళ్ళీ వాగ్దానం చేశారంటే ఒక విధంగా ఆలయాలు వాటి పునరుద్ధరణ ఈ విషయంలో బాగా ఉదారంగా ఉంటున్నట్టు కనిపిస్తుంది ఆ సందర్భంలో కూడా కొన్ని డైలాగులు వేశారు నేను సీఎం కాదు అన్న డైలాగ్ లాంటిదే బాగా విపరీతంగా ఆయన అభిమానులు అరుస్తున్నారు మీరు ఈ అభిమానం ఇది ఆగదు ఈ అభిమానంతోనే నాకు వస్తుంది ఈ సమస్య ప్రధానమంత్రి నేషనల్ సెక్యూరిటీ గార్డ్స్ ఎన్ఎస్జి వాళ్ళు ప్రధానితో వస్తారు కదా మేము ఎవరినైనా మేనేజ్ చేస్తాం కానీ నీ అభిమానులు మటుకు మేనేజ్ చేయలేకపోతున్నాము మీ వాళ్ళు మటుకు ఏమాత్రం మాట వినరు అన్నారు వీళ్ళ అభిమానం అలాగే ఉంటుంది వీళ్ళు ఏదైనా ఎవరన్నా ఏదైనా అంటే దాని మీద వీళ్ళ ఇది నిరసన లేదా ఆగ్రహమో అది కూడా అట్లాగే ఉంటుంది దీన్ని తట్టుకోవటం అంటూ జన సైనికులు మిలిటెంట్స్ మీ అభిమానం ఇదంతా ఉండబట్టే కదా కూటమి ప్రభుత్వం ఈ విధంగా ఉంది రెండు మూడు డైలాగులు వేశారు అక్కడ డైలాగులు అంటే మాటలు ఏమని అంటే మీ అందరి అభిమానం వల్ల నేను ఇక్కడ ఉన్నాను దేవుని ఆశించడం వల్ల నేను ఇక్కడ ఉన్నాను జన సైనికుల్లో ఈ విధమైనటువంటి శక్తివంతమైన ఉత్సాహమే లేకపోతే కూటమి ఉండేది కాదు ఈ అంటే అదేమో అధికారిక కార్యక్రమం ఒక విధంగా అధికారిక కార్యక్రమంలో చాలా వరకు అంటే రైతులకు చెప్పినప్పుడేమో ముఖ్యమంత్రి దృష్టి తెస్తాను నేను కాదు కాబట్టి అని వదిలేశారు ఇక్కడేమో అసలు కూటమి కూటమి అనే మాట తప్ప వేరే పేర్లు కానీ ఇవి కానీ ఏమీ రాలేదు సో వీటన్నిటిని బట్టి చూసినప్పుడు ఈ మధ్యకాలంలో కొంత ఎడమ పెరిగింది కొంచెం తన దారిలో తన దూర దూరంగా మసులుతున్నారు కొన్ని వ్యాఖ్యలు కొంతమంది చేసినవి కూడా శాసనసభలో చేసినవి అంటే బాలకృష్ణ అనే కదా ఎవరైనా సరే వాటి వల్ల కూడా కొంత జన సైనికులకు కొంత మనస్తాపం కలుగుతుంది దాన్ని కూడా ఆయన మొదటిసారిగా దాన్ని అక్నాలైజ్ చేస్తూ ఇది లేకపోతే ప్రభుత్వమే లేదు నేను దేవుడు ఆశీస్సుల వాళ్ళు ఉన్నాను అనే పద్ధతిలో చెప్పడం అన్నది చాలా ఆసక్తి కలిగిస్తుంది దీనికి ఒక చిన్న ఒక నేప ఇదేమంటే ఓ చేదు మాత్ర లాంటిది పుట్టపర్తికి పర్యటనప్పుడు ప్రధాని మోదీ సరిగ్గా పలకరించలేదు అనేది మీడియాలో వైరల్ అయిపోయి ఆ ఫోటో క్లిప్పింగ్స్ ఆ ఫోటో క్లిప్పింగ్స్ కానీ ఆయన పవన్ కళ్యాణ్ ఏమో లాంఛనంగా పలకరించిన తర్వాత లొకేషన్ ఎక్కువగా పలకరించారు ఇట్లాంటివన్నీ మీడియాలో స్టోరీసు ఫోటోస్ కామెంట్సు ఇవన్నీ కూడా నడిచాయి వీటి మీద నొచ్చుకున్న జన సైనికులు ఉన్నారు దెప్పిపొడిచిన వైసీపీ వాళ్ళు ఉన్నారు మీడియాలో రాసిన వాళ్ళు ఉన్నారు సో సమ్ కైండ్ ఆఫ్ ఒక అసౌకర్య వాతావరణం ఈ అసౌకర్య వాతావరణం అంతర్గతంగా ముందని దానితోటి మీరు చూశారు కదా మంత్రుల మంత్రిమండలి సమావేశంలో కూడా పవన్ కళ్యాణ్ కొన్ని అంశాలు లేవనేతరం ఇప్పుడు లూలు మాలతో ఒప్పందం చేసుకోవడం గురించి ఆయన కొన్ని అభ్యంతరాలు పెట్టి ఇవన్నీ చెక్ చేసుకొని మీరు చేయండి అన్నారు కానీ వాటి మీద ఎలాంటి సమాధానం లేకుండా వాటిని సరి చేయకుండానే ప్రభుత్వం యథాతథంగా ఒప్పందం చేసేసుకుంది సో కొన్ని సూచనలు కూడా ఈ విధంగా పక్కకు వెళ్ళటం ఇట్లాంటి అంశాలన్నీ కూడా కొంత ప్రభావం ఆయన మాటలు వెనుకుందా ఆ విధమైనటువంటి ఇబ్బందిలో జనసైనికులు ముఖ్యంగా ఉన్నప్పుడు మీ చర్చలకు జనసైనికులు ఎక్కువ వస్తుంటారు కదా రకరకాల విన్యాసాలు వాళ్ళు అటు ఇటు తిప్పి మాట్లాడడం ఇట్లాంటివి చూస్తున్నాం ఈ మధ్య కొన్ని విషయాల్లో జనసేన తరఫున వచ్చేవాళ్ళు లేకపోతే వాళ్ళకి దగ్గరగా ఉండేవాళ్ళు కొంచెం భిన్నమైన వ్యాక్ వ్యాఖ్యలు వినిపించడం అరెస్టులు కేసులు ఇలాంటి విషయాల్లో కూడా కొంచెం మా గొంతు మాది మా మార్గం మాది అనే పద్ధతిలో మాట్లాడడం వీఆర్ నాట్ డిపెండెంట్ అని తెలుగుదేశం పార్టీ ఇది కూటమి ప్రభుత్వం అని చెప్పడం సో ఖచ్చితంగా ఆయన ఈరోజు ఒకటి జన సైనికులు లేకపోతే ప్రభుత్వం లేదు కూటమి లేదు అయితే నేను దాంట్లో ఉప ముఖ్యమంత్రిని మాత్రమే వరాలు ఇవ్వగలిగిన స్థితిలో నేను లేను నేను మెసేజ్ ఇంకొంచెం దాన్ని విడదీస్తే వరాలు ఇవ్వగలిగిన స్థితిలో నేను లేను నేను టీం లీడర్ను కాదు కాబట్టి నేను చేయగలిగింది ముఖ్యమంత్రి దృష్టికి తేవటమే అనేది ఆయన చెప్తున్నారు అదే ప్రజల్లో మటుకు నిరుత్సాహం ఉంది వాళ్ళకి అంతకుముందు వచ్చిన అంచనాలు ఆశలు వీటన్నిటి రీత్యా కూడా చూడాలి ఇంకా మరి సార్ తమ్ములపై లోకేష్ ఫైర్ నోటీసుల హెచ్చరిక ఓ మంత్రి నోట రాజీనామా మాట నిన్న ఆయన వాళ్ళ కార్యకర్తలు వీళ్ళతో మాట్లాడినప్పుడు చాలా ఇద్దరు మంత్రులు ఇరవై ఆరు మందో ఎంతమందో ఎమ్మెల్యేలకు నోటీసులు పంపించండి ప్రభుత్వ కార్యక్రమాలు వీటన్నిటిని మీరు ప్రచారం చేయకపోతే మీరు ప్రజల దగ్గరికి తీసుకుపోతే ఎవరు తీసుకుపోతారు ఎమ్మెల్యేలకు ఇవ్వడం అంటే ఓకే మంత్రులు ఈయన కూడా ఒక మంత్రి కదా మంత్రులకు ఇవ్వడం అంటే దాదాపు తెలుగుదేశం లీడర్షిప్ పగ్గాలు ఆయన పార్టీ జనరల్ సెక్రటరీ ఆ హోదాలో ఇవ్వచ్చు కానీ మంత్రులకు ఇవ్వడం అనేది పార్టీ ఫోరం నుంచే ఇస్తున్నాడు ఇది పార్టీ వేదికే పార్టీ వాళ్ళతోనే మాట్లాడుతున్నారు Can I do